శరత్ చంద్ర ఒక ల్యాండ్ వేలం పాటకు వెళ్తాడు. ఇక అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ముందుగా ఆ ల్యాండ్ వాల్యూ నిర్ణయిస్తూ గవర్నమెంట్ వారి పాట 70 కోట్లు అని చెప్పి అంటూ ఉంటే శరత్ చంద్ర 100 కోట్లు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకొకరు 150 కోట్లు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి నడుచుకుంటూ వస్తూ 200 కోట్లు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్ చంద్ర గగన్తో పోటీ పడుతూ 250 కోట్లు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ చివరగా 500 కోట్లకు ఆ ల్యాండ్ దక్కించుకుంటాడు. ఇక శరత్ చంద్ర ఆ ల్యాండ్ దక్కకపోవడంతో అప్సెట్ అవుతాడు. తర్వాత ఒక అతను శరత్ చంద్రతో, ఏంటి సార్ ఈ ల్యాండ్ మీరే దక్కించుకుంటారా అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఆక్షన్కి మనలాంటి తెలివైన బిజినెస్ మెన్లే కాదు, తెలివి తక్కువ ఫూల్స్ కూడా వస్తారని ప్రూవ్ చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. వచ్చే 5 ఏళ్లలో ఆ ల్యాండ్ వాల్యూ 200 కోట్లకు మించి పెరగదు. అటువంటిది అతను 500 కోట్లకు దక్కించుకున్నాడంటే ఎవరు గెలిచినట్టు, నేనా అతనా అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక తర్వాత గగన్ అక్కడికి వచ్చి, ఆ ల్యాండ్లో నేను అద్భుతమైన టౌన్షిప్ని ప్లాన్ చేస్తున్నాను. ఆ టౌన్షిప్కి నాకు కాబోయే భార్య పేరు పెట్టబోతున్నాను. తన పేరు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఆనందపడిపోతూ ఉంటే గగన్ మాటలకు శరత్ చంద్ర మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటాడు.